మన పూర్వులు స్నానానికి, స్నాన విధులకు అత్యంత ప్రాముఖ్యతను ఇచ్చారు. ఉత్తమం తు నదీ స్నానం, మధ్యమం తు ప్రవాహకం, అధమం తు తటాకేన కూపస్నానమధమం. నదీ స్నానముత్తమం, ప్రవాహంలో స్నానం మాధ్యమం, ఓ తటాకంలో స్నానం అధమమైతే కూపంలో స్నానం అధమాధమము అని అన్నారు. అలా నదులలో స్నానం చేయడానికి కుదరనివారు ఇంట్లోనే తలస్నానం చేయడం మంచిది. ఇక మన పూర్వులు స్నాన విధులను ఆరు రకాలుగా విభజించారు. ఒకటి నిత్య స్నానం. జప, తప, ధ్యాన, పూజ, పారాయణల నిమిత్తం చేసే స్నానాన్ని నిత్య స్నానం అని అంటారు. రెండు నిమిత్తిక స్నానం. దోష నివారణ కోసం చేసే స్నానాలను నైమిత్తిక స్నానం అని అంటారు. మూడు కామ్య స్నానం. కొన్ని ప్రత్యేక ఫలితాలను ఆశిస్తూ చేసే స్నానాలు కామ్యస్నానాలు. వైశాఖ, ఆషాఢ, కార్తీక, మాఘమాసాలలో చేసే స్నానాలు, యజ్ఞయాగాదులలో చేసే స్నానాలు కామ్యస్నానలే. నాలుగు క్రియాంగ స్నానం. ఆయా సమయాలలో పితృ దేవతల తృప్తి కొరకు చేసే స్నానాలు. ఐదు మలాపకర్షణ స్నానం. దీనినే అభ్యంగన స్నానం అని అంటారు. శరీరాన్ని అంటివున్న మురికిని వదిలించుకోవడానికి చేసే స్నానం. ఆరు క్రియాస్నానం. పవిత్ర పుణ్యక్షేత్రాలలో చేసే స్నానాన్ని క్రియాస్నానం అని అంటారు. ఇది ఇలా ఉంటే కొంతమంది ఆరోగ్యరీత్యా నీటిలో స్నానం చేయలేనివారే ఉంటారు. మరికొంతమందికి నీటి వనరులు దగ్గర్లో లేనివారే ఉండవచ్చు. అలాంటప్పుడు శరీరశుద్ధి కోసం కొన్ని స్నాన పద్ధతులను ప్రతిపాదించారు. వీటినే గౌణ స్నానాలు అని అంటారు. ఈ గౌణ స్నానాలు ఎనిమిది రకాలు. ఇది ఇలా ఉంటే కొంతమంది ఆరోగ్యరీత్యా నీటిలో స్నానం చేయలేనివారే ఉంటారు. మరికొంతమందికి నీటి వనరులు దగ్గర్లో లేనివారే ఉండవచ్చు. అలాంటప్పుడు శరీరశుద్ధి కోసం కొన్ని స్నాన పద్ధతులను ప్రతిపాదించారు. వీటినే గౌణ స్నానాలు అని అంటారు. ఈ గౌణ స్నానాలు ఎనిమిది రకాలు. ఒకటి మంత్రస్నానం. అపోహిష్టాది మంత్రాలతో మార్జనం చేసుకోవడం. రెండు ధ్యాన స్నానం. పండితుల పాదాలు కడిగిన జలముతో తులసిపాదులో జలంతో ప్రోక్షణం చేసుకోవడం. మూడు భౌమ స్నానం. శరీరానికి విభూతి పూసుకోవడం. నాలుగు కాపిల స్నానం. తడిగుడ్డతో తుడుచుకోవడం. ఐదు ఆగ్నేయ స్నానం. త్ర్యాయుషం జమదగ్నెహ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ భస్మంతో మార్జనం చేసుకోవడం. ఆరు వాయువ్య స్నానం. ఆవుల డెక్కల వలన ఏర్పడిన గుంటలోని మట్టితో మార్జనం చేసుకోవడం.
ఏడు దివ్య స్నానం, ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎండతో కూడిన వానలో నిలబడి ఉండటం. ఎనిమిది మానస స్నానం, పుండరీకాక్ష అనే నామ ధ్యానాన్ని చేస్తూ శుభ్రతను పాటించడం. ఇదిలా ఉంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు వరకు గంటల మధ్య చేసే స్నానాన్ని ఋషిస్నానమని, ఐదు నుంచి ఆరు వరకు గంటల మధ్య చేసే స్నానం దైవస్నానమని, ఆరు నుంచి ఏడు వరకు గంటల మధ్య చేయు స్నానం మానవ స్నానమని, ఏడు గంటల తరువాత చేసే స్నానం రాక్షస స్నానం అని అంటారు. అందుకనే సూర్యోదయానికి ముందే స్నానం చేయడం ఉత్తమమని అంటారు. నదులలో, ప్రవాహాల్లో, చెరువులలో స్నానం చేస్తున్నప్పుడు బొడ్డులోతు నీటిలో నిలబడి శిఖను పాయతీసి అంగుష్టాలతో చెవులను, కనిష్టాలతో ముక్కు రంధ్రాలను మూసుకుని మూడుసార్లు పూర్తిగా మునిగి స్నానం చేయాలి. కట్టుబట్టలతోనే స్నానం చేయాలి. దిగంబర స్నానం చేయరాదు. సుమంగుళులు నీటిలో మునుగుతూ స్నానం చేయకూడదు. తలజుట్టు విప్పి దోసిట్లో నీటిని తలపై పోసుకుని స్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత శ్రీరామనామ స్మరణ చేస్తూ వస్త్రాలను పిండి శుభ్రమైన దుస్తులను ధరించాలి. ఇళ్లలో స్నానం చేసేవారికి ఈ నియమాన్నింటినీ పాటించడానికి కుదరదు కాబట్టి శిరః స్నానం చేయడంతో సరిపెట్టుకోవచ్చు.